ఈరోజు మన హోమియోపతి గవర్నమెంట్ హోమియోపతి మెడికల్ college రామంతపూర్లో principal and staff council students అందరూ కలిసి ఒక హోమియోపతి ఎగ్జిబిషన్, హోమియోపతి ఎక్స్పో 2025 ఒక కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో అందరం ముందుకొచ్చి, ఈ ఎక్స్పో వల్ల ప్రజల్లో హోమియోపతి అవేర్నెస్, అదేవిధంగా విద్యార్థుల్లో ఒక అవగాహన అనేటువంటి తీసుకురావాలని ముఖ్య ఉద్దేశంతో ఈ ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాం. ప్రజల్లో ఏదైతే హోమియోపతి అపోహలు ఉన్నావో అపోహలు తొలగించి, హోమియోపతి వైద్యం ద్వారా ఎలాంటి రోగాలు నయమవుతాయి, దానివల్ల ఒక మంచి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యానికి అనుకూలపడే హోమియోపతి వైద్యం ఇవ్వడానికి మా హోమియోపతి సైన్స్ ద్వారా మేము అందరినీ తెలియపరచాలని, ఏ విధంగా అయితే మనం అలోపతి మెడిసిన్తో వెక్స్ అయిన తర్వాత ఒక ఆల్టర్నేటివ్ మెడిసిన్గా హోమియోపతిని చూసుకొని తద్వారా దీర్ఘకాలిక రోగాలు అయితేనేమి, అక్యూట్ డిజార్డర్స్ అయితేనేమి, కొన్ని కాల వ్యవధుల్నే ఆ వైద్యం చేసి పరిపూర్ణంగా ఆ వైద్యాన్ని నిర్మూలించడమే హోమియోపతి యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా విద్యార్థుల్లో కూడా ఒక అవగాహన, రేపు విద్యార్థులు హోమియోపతి సైన్స్ చదవాలా అనేటువంటి ఒక నిర్ణయానికి ఎప్పుడు వస్తారంటే, ఇది ఒక ఆల్టర్నేటివ్ మెడిసిన్ అనేటువంటి వాళ్ళ లోపల నిర్ధారణ వచ్చినప్పుడే దీన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఏ విధంగా అయితే పబ్లిక్ స్టూడెంట్స్, విద్యార్థులు ఇంటర్మీడియట్ నీట్ తర్వాత వాళ్ళకి ఎంబీబీఎస్ సీట్లు రాకపోతే నిరుత్సాహపడకుండా ఆల్టర్నేటివ్ మెడిసిన్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకునేటువంటి ఒక అవగాహన ఈ యొక్క ఎక్స్పో ద్వారా మేము కల్పించడానికి, వాళ్ళని ఈ చైతన్యవంతులు చేయడానికి ప్రతి ఇంటర్మీడియట్ కాలేజెస్లో కూడా మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడానికి ముఖ్యంగా ఈ యొక్క ఎక్స్పోని కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ ఇంటర్మీడియట్ కళాశాలలకు కూడా మేము తెలియజేయడం జరిగింది. అదేవిధంగా 9, 10 క్లాసులు చదివేటువంటి పిల్లలకు కూడా రేపు సెలక్షన్ తర్వాత మేము బైపీసీ తీసుకోవాలన్నా, ఎంపీసీ తీసుకోవాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా అనేటువంటి కన్ఫ్యూజ్లో లేకుండా కూడా ఆ యొక్క విద్యార్థులని ఇవాళ హోమియో ఎక్స్పో ద్వారా వాళ్ళకి హోమియోపతి వైద్యం వల్ల లాభాలు ఏమిటి, హోమియోపతి యొక్క అవగాహన, దాని యొక్క ఉనికి ఏంటి అని తెలుసుకుంటే వాళ్ళకి రేపు పొద్దున ఆల్టర్నేటివ్ మెడిసిన్గా తీసుకోవడానికి మాకు హోమియోపతి ఉంది అనే ధైర్యంతో వాళ్ళు నెక్స్ట్ ఇంటర్మీడియట్లో కూడా ఒక బైపీసీ గ్రూప్ తీసుకోవడానికి ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ఎక్స్పోని కండక్ట్ చేయడం వల్ల ప్రజల్లో అవేర్నెస్, విద్యార్థుల్లో ఒక అవగాహన రావడం వల్ల హోమియోపతి దినదినాభివృద్ధిలో దానివల్ల మనకు ఉపయోగపడేటువంటి ఎన్నో డిసీజెస్, ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ డిజార్డర్సు, లేడీస్లో ఉన్నటువంటి డిజార్డర్సు, అదేవిధంగా పిల్లల్లో వచ్చేటువంటి వ్యాధులు, దానిని అరికట్టడానికి మా దగ్గర ప్రివెంటివ్ అండ్ క్యూరేటివ్ మెడిసిన్, ఇక్కడ కంప్లీట్ క్యూర్ అవుతుంది, ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా ముఖ్యంగా మా దగ్గర సైకాట్రిక్ డిపార్ట్మెంటు లేటెస్ట్గా మా స్పెషాలిటీ ఉంది. సైకాట్రిక్లో ఎన్నో డిప్రెషన్స్, సిజోఫ్రోనియా అండ్ ఇలాంటి కేసెస్ని మేము బాగా ట్రీట్ చేస్తున్నాము. మెంటల్ హాస్పిటల్లో ఉన్నటువంటి కేసెస్ కూడా మా దగ్గరకు రెఫర్ చేయడం వల్ల కూడా మా ఇన్పేషెంట్స్ ఇక్కడ ఎంతోమంది అడ్మిట్ అయ్యి వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చిల్డ్రన్లో ఉన్నటువంటి డిజార్డర్స్, ముఖ్యంగా ఈ రోజుల్లో చిల్డ్రన్స్లో మనకు వచ్చేటువంటి ఆటిజం కేసు, ఏడిహెచ్ఎస్ కేసుని కూడా బ్రహ్మాండమైన రీతిలో మా సైకాట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రీట్ చేయడం జరుగుతుంది. అదే పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి కేసెస్ చాలా అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఓల్డ్ ఏజ్లో స్కెలిటోమస్కులర్ డిజార్డర్స్ అయితేనేమి, ఎన్సిడిసిడిస్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ను కూడా మేము ట్రీట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్త్రీలలో కలిగేటటువంటి వ్యాధులు, వారి యొక్క నివారణను కూడా ఎంతో బ్రహ్మాండమైనటువంటి పద్ధతుల్లో మేము ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నివర్తిస్తున్నాం. స్పెషల్గా హెచ్ఐవి కేసెస్ మా దగ్గర ఎయిడ్స్కి సంబంధించినటువంటి 35,000 కేసులు మా దగ్గర రికార్డ్ అయ్యి దానికి స్పెషాలిటీగా మేము సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్తో ఒక వైరల్ ల్యాబొరేటరీని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. రమారమి 10,000 నుంచి 15,000 ఖర్చు లేకుండా ఇన్వెస్టిగేషన్స్ మేము ఈ యొక్క వైరల్ ల్యాబ్ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేసి పరిశోధన చేసి మందులు ఇవ్వడం వల్ల కూడా హెచ్ఐవి కేసులు చాలా క్యూర్ అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకొని ఒక అవగాహన పద్ధతిలో మనం వారిని ట్రీట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఎక్స్పో కార్యక్రమాన్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి భారత ప్రభుత్వం ద్వారా మరియు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాకు ఎంతో ప్రోత్సాహం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. Thank you.